అందరికీ నమస్కారం. మరి రైతు బజార్ను మార్కెట్ యార్డు పక్కనుండే రైతు బజార్లేకి రైతులందరినీ కూడా మార్చడం జరిగింది. మరి అందరు రైతులు కూడా ఇక్కడికే వస్తారు. కానీ ఒక విజ్ఞప్తి, ట్రాఫిక్ ఇబ్బంది రాకుండా వెహికల్ అన్నీ కూడా పార్కింగ్ కేటాయించిన మార్కెట్ యార్డులో పార్కింగ్ స్థలం కేటాయించినాము, ఆ పార్కింగ్లోనే పెట్టుకోవాలా. మరి ఇక్కడ కూడా రైతులు ఒక ఆర్డర్లో పెట్టుకొని ప్రజలకు అందుబాటులో మీరు అన్నీ ఉండేటట్టు చూడాలా. ఇప్పటికే చాలా మంది రైతులు ఇక్కడికి వచ్చిండ్రు. పబ్లిక్ కూడా మీరు నేరుగా రైతుల దగ్గర కొనదలుచుకునే అందరూ కూడా ఇక్కడికి వచ్చి కొనుగోలు చేయొచ్చు. ఇక్కడ దళారులను అనుమతించడం లేదు. రైతులు వాళ్ళు పండినోటి అమ్ముకునేదానికి వినియోగదారునికి అందుబాటులో రేటు ఉండే విధంగా దళారులను నిషేధించినాం. మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని Badvel ప్రజలందరూ కూడా ఈ మార్కెట్ యార్డులో రైతుల దగ్గర నేరుగా కొనుగోలు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.